జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతు ఇస్తున్నట్లు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడు జిలుకర రవికుమార్ తెలిపారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చి ప్రజల ఆకాంక్షను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిందని గుర్తు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అగ్రకులాలకు టికెట్లు కేటాయించి బీసీల వ్యతిరేక పార్టీలుగా ముద్ర వేసుకున్నాయని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ బీసీకు టికెట్ ఇచ్చి సామాజిక న్యాయాన్ని పాటించిందన్నారు. నవీన్ యాదవ్ గెలుపు కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అండగా నిలవాలని కోరారు. నవీన్ యాదవ్కు మద్దతుగా తమ పార్టీ నుండి పార్టీ ప్రచారం చేస్తానని రవికుమార్ స్పష్టం చేశారు.
తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీ జై తెలంగాణ నిదానంతో అరవై సంవత్సరాల పోరాటాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాకనే అనేక మంది బ్రతుకులు, అనేక మంది ప్రజాప్రతినిధులుగా కొనసాగింపున్న తరుణంలో ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ, బీఆర్ఎస్ అగ్రకులాలకు ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ బీసీ వర్గానికి ఇచ్చినందున ప్రత్యేకంగా ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ బీసీ అభ్యర్థిగా నవీన్ యాదవ్కు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్టుగా తెలియజేస్తూ జై తెలంగాణ. సాధిస్తాం, సాధిస్తాం, ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. జై జై తెలంగాణ. తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ నాయకత్వం, తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ నాయకత్వం.
ముందుకు వచ్చి కూర్చోండి, ముందుకు రండి.
చిరంజీవి ముందు
వెనుకలో నిలబడండి, వెనుక.
ఆ, నిలబడండి. ఆ, బాగుంటుంది, బాగుంటుంది.
చేయం. స్థానిక సంస్థలే. స్థానిక సంస్థలు మాత్రమే.
స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేస్తారు.
చాలా క్లారిటీ.
నేను సింగం శ్రీనివాస్, ప్రజారాజ్యం పార్టీ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము ప్రజారాజ్యంది. సో మా మేనిఫెస్టో ఇప్పుడే రిలీజ్ చేసి మేము పోటీ చేయాలనుకుంటున్నాము.
ఎమ్మెల్యే ఎంపీస్ కాకుండా ఓన్లీ జిల్లాల్లో పోటీ చేయాలనుకొని మొన్న రీసెంట్ గా మెదక్ కానీ, సిద్దిపేట కానీ, నల్గొండ కానీ, జనగాం కానీ, హైదరాబాద్ వాళ్ళకి తప్పకుండా అవకాశం ఇచ్చి వాళ్ళందరినీ ముందుకు వచ్చి మన తెలంగాణ ప్రజారాజ్యంలో చేరి పోటీ చేయాలి.
ఉప ఎన్నికలు
ఏదైనా కానీ ఉప ఎన్నికైనా ఏదైనా మీరు కొత్త పార్టీ నాలుగో పిల్లర్ లాగా అంటారు.
అంటే ఉప ఎన్నికలు ఉప ఎన్నిక అయితే మేము ఎవరో ఒక దగ్గరికి అయితే ప్రయాణం.
ఇక సినిమా ఫోన్ తీసుకోండి.
తెలంగాణ ప్రజా తెలంగాణ ప్రాంతానికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి ధీటుగా రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో పోటీకి సిద్ధం చేస్తూ అనేక మంది యువతి యువకులను రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా సంసిద్ధం చేసే కార్యక్రమంలో ముందుకు సాగుతున్నాం. రానున్న తరుణంలో తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపబడి చేసి ఇది ధీటుగా ఈ యొక్క ప్రజారాజ్యం పార్టీ పరిపాలనలోనికి వస్తుందని తెలియజేస్తూ, ప్రత్యేకంగా గడిచిన పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వము అనేకమైన సంక్షేమ పథకాలను అమలు చేయటంలో వైఫల్యం చెంది ప్రజలను పక్కదోవ పట్టిస్తూ అసలు గ్యాడర్గా లేకుండా బీజేపీ నానా విధంగా ఈ మూడు పార్టీలు మూడు ఆటల ఆట ఆడుతుండగా నాలుగో ఆటగా ప్రారంభించబడ్డ నాలుగు స్తంభాల ఆటగా తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ముందడుగు వేస్తున్నది. ఇప్పుడు రానున్న స్థానిక సంఘంలో రాజకీయంగా రాజకీయంగా నాలుగు స్తంభాల ఆట, ఈ నాలుగు స్తంభాల ఆటనే తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. గడిచిన పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ప్రాంతాన్ని అతలకుతలం చేస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏమీ చేయలేని సంక్షేమ పథకాలను అమలు చేయడానికి చేసి వైఫల్యం చెందిన విధానాన్ని ప్రజలకు అంటుకట్టి అనేకమైన విధానాలు మేము ముందుకు వెళుతున్నాం. చైతన్య రథయాత్రల చేత ఈ ముప్పై మూడు జిల్లాలు తిరిగి రానున్న స్థానిక సంస్థలలో తెలంగాణ ప్రజారాజ్యం జెండా నాటుతామని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇక సినిమా ఫోన్ తీసుకోండి.
తెలంగాణ ప్రజా తెలంగాణ ప్రాంతానికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి ధీటుగా రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో పోటీకి సిద్ధం చేస్తూ అనేక మంది యువతి యువకులను రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా సంసిద్ధం చేసే కార్యక్రమంలో ముందుకు సాగుతున్నాం. రానున్న తరుణంలో తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపబడి చేసి ఇది ధీటుగా ఈ యొక్క ప్రజారాజ్యం పార్టీ పరిపాలనలోనికి వస్తుందని తెలియజేస్తూ, ప్రత్యేకంగా గడిచిన పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వము అనేకమైన సంక్షేమ పథకాలను అమలు చేయటంలో వైఫల్యం చెంది ప్రజలను పక్కదోవ పట్టిస్తూ అసలు గ్యాడర్గా లేకుండా బీజేపీ నానా విధంగా ఈ మూడు పార్టీలు మూడు ఆటల ఆట ఆడుతుండగా, నాలుగో ఆటగా ప్రారంభించబడ్డ నాలుగు స్తంభాల ఆటగా తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ముందడుగు వేస్తున్నది. ఇప్పుడు రానున్న స్థానిక సంఘంలో రాజకీయంగా రాజకీయంగా నాలుగు స్తంభాల ఆట, ఈ నాలుగు స్తంభాల ఆటనే తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ. గడిచిన పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ప్రాంతాన్ని అతలకుతలం చేస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏమీ చేయలేని సంక్షేమ పథకాలను అమలు చేయడానికి చేసి వైఫల్యం చెందిన విధానాన్ని ప్రజలకు అంటుకట్టి అనేకమైన విధానాలు మేము ముందుకు వెళుతున్నాం. చైతన్య రథయాత్రల చేత ఈ ముప్పై మూడు జిల్లాలు తిరిగి రానున్న స్థానిక సంస్థలలో తెలంగాణ ప్రజారాజ్యం జెండా నాటుతామని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.